తీసుకుంటాంలే. చెప్పండి. జనరల్ వాయిస్ తీస్తాను.
రూపాయి కోటి రూపాయలు నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను, నన్ను గెలిస్తారు. ఇక్కడ నుంచి ఆ మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్దాం పోనీ. జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా. అర్థమైందా? చూడండి, నిన్న తాడేపల్లిగూడెంలో ప్రచారం స్టార్ట్ చేశా. లేటుగా పర్మిషన్లు ఇచ్చిన తర్వాత ఏంటి ఆ రెస్పాన్స్? ఈ మూడు పార్టీలాగా మనం ఎవరికి నిలబడ్డానికి 1000 రూపాయలు, కూర్చోవడానికి 2000, పడుకోవడానికి 10,000 ఇవ్వాల్సిన అవసరం లేదు. అంతా free publicity. Thanks to media owners and media reporters. Social మీడియాలో అందరికీ తెలిసిపోయింది మనది హెలికాప్టరే గుర్తు, హెలికాప్టర్ తప్ప ఎవ్వరికి ఓటేయమని. ఇక్కడ నర్సాపురంలో ఈరోజు ర్యాలీ పెడుతున్నాం. ఏంటి ర్యాలీ అంటే వెళ్ళడం, ఫోటోలు తీసుకోవడం, ఒక్కొక్కరు వాట్సాప్లో 500 మందికి 1000 మందికి పెట్టుకోవడం, అత్యధిక మెజారిటీతో గెలవడం. ఇంకెవరిని మరి తిట్టవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటేనే సరిపోతుంది. ఈడు 3 లక్షల కోట్లు దోచుకున్నాడు, ఆడు 6 లక్షల కోట్లు దోచుకున్నాడు, ఈ గ్లాసు పగిలిపోయింది, ఆ సైకిల్ ఊడిపోయింది, ఇవన్నీ మనం ఏం అనవసరం లేదు. మరి హెలికాప్టర్కే మీ ఓటు, నీతి నిజాయితీకే మీ ఓటు, ఆంధ్రాని అమెరికా చేయడానికే మీ ఓటు, నర్సాపూర్ను నార్త్ అమెరికా నాసోలా చేయడానికే మీ ఓటు, మంచి హాస్పిటల్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, మంచి ఉద్యోగాలు, మంచి కంపెనీలు, Bunker Hunt, JB Hunt, Mike హకబీలు ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు ఆంధ్ర తీసుకొచ్చా, భీమవరం అనేక మందిని తీసుకొచ్చా, ఇప్పుడు తీసుకొచ్చి తీరుతా. ఇంకంతే, మీకు అనుమానం లేదు, నాకు అనుమానం లేదు, అందరూ మన హెలికాప్టర్కే ఓటేయమని. మీరే రిప్రజెంటేషను, మీరే బూత్ కమిటీలు. చూసారా, మనకి బూత్ కమిటీలు కూడా లేరు, విలేజ్ కమిటీల వరకు అయిపోయారు. మీరే బూత్ కమిటీలుగా రికగ్నైజ్ చేసుకొని ఐడియాలు తీసుకొని వెళ్ళండి. మీరు ఏ జెండాలు మోసినా ఆ రోజు మాత్రం హెలికాప్టర్కే ఓటేసేయండి. ఏ జెండాలు మోసినా, ఎవరెంత డబ్బు ఇచ్చినా తీసుకోండి, అవినీతి డబ్బు, ఓటు మాత్రం గుద్దేయండి హెలికాప్టర్కి. వాళ్ళు తిరుగుతున్న హెలికాప్టర్కి. జగను, చంద్రబాబు, పవన్కి ఇంకో గతి లేదు, మన హెలికాప్టర్ గతి. నేనేమో బై రోడ్డు తిరిగేస్తున్నా. వాట్సాప్లో మీరు మెసేజ్లు పెట్టుకుంటున్నారు, యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు, అంతా చాలా బాగుంది. అయితే రేపు ఎల్లుట తణుకు, తాడేపల్లిగూడెం, అన్ని తాడేపల్లిగూడెం అయిపోయింది. ఈరోజు నర్సాపూరు, రేపు ఆ ఫోన్లో ఉంది, రేపు అనుకుంటున్నాను. ఎక్కడ బాబు రేపు మనది క్యాంపెయిన్? రేపు ఎక్కడ మన క్యాంపెయిన్? తణుక అనుకుంటున్నాం. రేపు ఎక్కడయ్యా మీకు తెలీదా లిస్టులో?
ఇప్పుడు కాళీపట్నం నుంచి నరసాపురం అని తెలుసు, రేపు ఎక్కడ ఫోన్లో ఉంది, రేపు చెప్తే వాళ్ళు చెప్పుకుంటారు. చూసారా మాది, మేము ఎక్కడికి వెళ్తున్నాం మాకే తెలీదు. ఇంతకన్నా ఏం చెప్పాలి? ఎలక్షన్లు పోస్ట్ పోన్ అవుతాయని ఆశిస్తున్నాం. ఈరోజు హైకోర్టులో ఫైల్ అయింది, రేపు సుప్రీంకోర్టులో ఫైల్ అవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేము కలిసి ఫైల్ చేయాలని ఆలోచనలో ఉన్నాం. ఎందుకు? ఆయన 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 కాన్స్టిట్యున్సీలో మా 38 మంది సభ్యులు ఉన్నారట. అది తెలుగుదేశం పార్టీ పెట్టారట. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ పెడితే వైఎస్ఆర్సీపీకి చిత్తశుద్ధి ఉంటే మనం కలిసి సుప్రీంకోర్టులో ఫైల్ చేద్దాం. నేనైతే పెట్టలేదు, ఇంకెందుకన్నా నీతే ఉంది. మీడియా ద్వారా చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ మీరు నేను కలిసి ఇమీడియట్గా హైకోర్టు సుప్రీంకోర్టుకి ఈరోజు వెళ్దాం. మా మెంబర్లు మీ మెంబర్లు కొల్లుడు అయ్యారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొల్లుడు చేశారని మీరు నమ్మితే ఓకే, ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమంటే చేస్తారు కదా మన రెండు పార్టీలను, రండి. ఇది నా నీతి. అబ్బాయి జగన్, నేను చంద్రబాబు, ఆయన పార్ట్నర్స్. నీకు నీతి నిజాయితీ ఉంటే మీడియా ద్వారా పిలుస్తున్నా, నేను సంతకం పెడతా. ఆ 38 క్యాండిడేట్లు నేను విత్డ్రా చేసుకుంటా. మీరు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమని అడగండి, నా క్యాండిడేట్లు పెడతా. మీరేమో గుండాలు వాడతారు, మా ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమని అంటారు. వద్దు, కలిసి పనిచేద్దాం అందరమును. మా క్యాండిడేట్లు మేము పెడతాం, మీ క్యాండిడేట్లు మీరు పెట్టుకోండి. ఏమండి బాబు బాగుందా అడగండి మీడియా వారిని కూడా. God bless you. Helicopter ఎక్కడ కనిపెడితే 100 మంది 1000 మంది అక్కడ గుద్దేయండి అంతే. నన్ను ముఖ్యమంత్రి చేయండి. ఆంధ్రాని ఏ విధంగా ఒక్క సంవత్సరంలో అమెరికా చేసి చూపిస్తాను. మంచి మంచి హాస్పిటల్, స్కూల్ కడతా, లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా, రైతులకు, డ్వాక్రా మహిళలకు, ఆటో వారు అందరికీ రుణమాఫీ చేసి చూపిస్తా. ఒకే ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క అవకాశం. చూసారు ఎంత ధైర్యం. Thank you.
Thank you.